Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? మీరు ప్రీవియస్ వీడియో చూసింటే డెకాథ్లాన్ షాపింగ్ చేశాం కదా. మొత్తం ఇప్పుడు కనపాల్సిన అవసరం లేదు, వాసిన పడద్దు. డెకాథ్లాన్ షాపింగ్ చేసాం, మనాలికి వెళ్తున్నాం కదా. ఇప్పుడు అవి ఏం షాపింగ్ చేసామని క్లియర్గా లేదు. సో అందుకని వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఇవే షాపింగ్ చేసాం. ఈ బ్యాగ్ నాది, ఈ బ్యాగ్ మా మిస్సెస్ది. ఏమేమి కొన్నాను, ఇది ఒకటి వచ్చి క్యాప్. ఓవరాల్గా నేను ప్రైస్ చెప్తాను ఎగ్జాక్ట్గా అనేది. ఓవరాల్ డెకాథ్లాన్ షాపింగ్ ఎంత అనేది స్క్రీన్ మీద పెడతాను. I think 13,000, 13,500 something అయింది. ఇది ఒకటి వచ్చి క్యాప్ అనమాట. తర్వాత ఇవి water proof gloves. Water proof gloves వినిపిస్తుందా వాయిస్? సో వాటర్ ప్రూఫ్ అంటే స్నో ప్రూఫ్. ఆడికి వెళ్ళినప్పుడు అంటే ఇప్పుడు దీనిలో కూడా గ్లౌజెస్ చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. -5 degrees, -10, -15 అని. ఇది -10 డిగ్రీస్ వరకు తట్టుకుంటుంది. ఇది ఆల్మోస్ట్ 1300 ఏమో పడింది ఈ గ్లౌజెస్. ఇవి 1300. తర్వాత ఇవి నార్మల్ పేర్స్ తీసుకున్నాను గ్లౌజెస్. అంటే రూమ్లో ఉన్నప్పుడు జస్ట్ వేసుకోవడానికి, ఎప్పుడు అవే వేసుకోలేము కదా, అది మంచు కాడికి పోయినప్పుడు వేసుకుంటాం, ఈ రూమ్లో ఉన్నప్పుడు వేసుకుంటాం. సో అదొక పేరు. ఫస్ట్ లేయర్ యాక్చువల్గా ఫస్ట్ వేసుకోవాల్సి ఇది థర్మల్ క్లాత్స్ అంటారు. మనకు డెకాథ్లాన్లో దొరుకుతాయి ఇవి. డెకాథ్లాన్ కూడా బయట దొరుకుతాయి. నేనైతే అన్ని డెకాథ్లాన్లో షాపింగ్ చేసిన. ఇది ఫస్ట్ వేసుకోవాలా, స్కిన్కు ఇది టచ్ అవ్వాలా first. So first of all చెప్పడం మర్చిపోయినా, ఈ వీడియోలో 2 thumbnails వస్తాయి. ఒకటి వచ్చి డెకాథ్లాన్ షాపింగ్ ఏమేమి కొన్నాము, తర్వాత మనాలికి వెళ్ళినప్పుడు ఏవి వేసుకోవాలా అంటే వింటర్ షాపింగ్ ఏం చేయాలి అక్కడ మనాలిలో especially. So first thermal cloth వేసుకోవాలి స్కిన్, ఇది స్కిన్ మీద ఇది ఒకటి. దీని మీద ఫ్లీస్ అని వస్తాయి. యాక్చువల్గా నేను తీసుకోలేదు, మా మిస్సెస్కి తెప్పించిన. నాకు వింటర్ జాకెట్స్ చాలా ఉన్నాయి. సో ఆ థర్మల్ క్లాత్ వేసుకున్నాక ఇది ఇంకా ఓపెన్ వచ్చారు.
థర్మల్ క్లాత్ వేసుకున్నాక ఇది వేసుకోవాలా, దీన్ని ఫ్లీస్ అంటారు, ఓకేనా? సో నెక్స్ట్ ఇది వేసుకోవాలి, ఇది ఒకటి. తర్వాత కింద లోయర్ వచ్చి ఇది కూడా థర్మల్ ప్యాంట్స్. ఇది నా సైజే 2XL, చూడండి 2XL size. So ఇది నాది, ఇది ప్యాంటు, థర్మల్ ప్యాంట్. దీని మీద నేను డైరెక్ట్ జీన్స్ వేసుకోవడమే. తర్వాత ఇది అసలైన జాకెట్, ఇది నాది. ఇది 3000 పడింది కాస్ట్ అన్నమాట. అంటే మీకు చెప్పా కదా, ఫస్ట్ థర్మల్, తర్వాత ఫ్లీస్, దాని మీద ఇది వేసుకోవాలి. ఇది వచ్చి -8 డిగ్రీస్ వరకు ఆపుతుంది, -5 to -8. So మనకి ఇంకా డిగ్రీస్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది. XXL size ఏంటది ఎక్కడది ఇది ఇదే అన్నమాట ఓవరాల్గా. పాస్ చేయి.
వేసిన.
ఇవి వచ్చి 2 pairs తీసుకున్నాము. ఇవైతే 2 pairs of ఏమంటారు స్నో ప్రూఫ్ గ్లౌజెస్, ఓకే. ఈ 1 pair మా మిస్సెస్కి, తర్వాత ఇది మా మిస్సెస్కే ఫ్లీసు. ఇవి వచ్చి గ్లౌజెస్ మన టచ్ కంపాటబిలిటీ అనమాట. ఇప్పుడు మొబైల్ టచ్ చేయాలంటే చేయలేం కదా, నీ మొబైల్ ఇద్దా ఓయ్ మనిషి మొబైల్ చూడండి, ఇక్కడ చూసారా ఫింగర్స్ బాగా కనిపిస్తున్నాయి కదా. సో టచ్ చేయొచ్చు మొబైల్. ఇది టచ్ కంపాటబిలిటీ అనమాట. చూసారా, ఈ గ్లౌస్తో టచ్ కంపాటబిలిటీ ఉంటుంది. మళ్ళీ వాటర్ ప్రూఫ్ గ్లౌజెస్తో టచ్ కంపాటబిలిటీ ఉండదు. కావాలంటే చూపిస్తాను. అయితే ఫోన్ చూసారా, చూడండి, ఇది వాటర్ ప్రూఫ్ గ్లౌస్ వస్తుంది. చూసారా, పనిచేయదు అదే అనమాట. సో ఇది వచ్చి స్నో ప్రూఫ్ గ్లౌజెస్. ఇది మొబైల్ టచ్ కంపాటబిలిటీ. మనం ఆన్లైన్లో వీడియోస్ అని తీసుకోవాలి కదా, సో గ్లౌజ్ వేసుకో ఉంటాం. సో ఇది టచ్ కంపాటబిలిటీ అనమాట. ఇది వచ్చి నెక్ వేర్, అదే ఇది వేసుకొని చూపించరా, ఇక్కడ ఇట్లా వేసుకోవాలా, ఈడ దాకా వస్తుంది. ఇక్కడ నెక్ వేర్ అనమాట. ఇది క్యాప్ క్లోజ్, నార్మల్ క్యాప్ తీసుకున్నాం స్టైల్కు. యో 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 ఆయిల్ ఉంది ఇప్పుడు పెట్టుకోలేదు.
ఇది వచ్చి మా మిస్సెస్కి తీసుకున్నాం, same different sizes thermal pant. ఇది ఒక ఫ్లీసే. ఇది ఎక్కడ తీసుకున్నాను నాకు గుర్తులేదు. ఇది అది తీసుకుని ఇది తీసుకున్నాము.
హ్మ్.
ఇది నాకు వస్తుంది ఏమన్నా? రాదు,
నాకే కదా తీసుకుంది అది.
నీకే తీసుకున్నాం. ఇది ఒకటి తీసుకున్నాం ఎక్స్ట్రా పేర్గా.
హ్మ్.
ఇది కూడా ఫ్లీసే. ఇది మా మిస్సెస్. మీ రెండు ఇది మా మిస్సెస్. ఇది లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఇది కూడా 3000 పడింది. ఇది వచ్చి హెవీ, ఇది నాది. ఇది హెవీ ఉంటుంది, బరువు ఉంటుంది. ఇది చాలా లైట్ వెయిట్. ఇదే తీసుకుందాం అనుకున్నా, నాకు సైజు కరెక్ట్ సరిపోలే. ఇది మా మిస్సెస్ది. సో ఇది డెకాథ్లాన్ ఓవరాల్ షాపింగ్. ఇప్పటి వరకు చూసినారు కదా, ఇవన్నీ ఆల్మోస్ట్ ఇప్పుడు నేను 13,000 దాకా అయింది. ఇప్పుడు ఎలా వేసుకోవాలా, ఫస్ట్ కాంటాక్ట్ ఫస్ట్ ఏది వేసుకోవాలా, సెకండ్ ఏది వేసుకోవాలా, థర్డ్ వేసుకోవాలా అనేది చూపిస్తాను. ఫస్ట్ చెయ్యి, అవునా? సో ఇదే అన్నమాట friends, first contact to the skin, thermal pant and thermal shirt, T shirt. ఇది చాలా లైట్ వెయిట్, అసలు ఇది వేసుకునేట్టు ఉండదు, చాలా బాగుంది. డింటికి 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 యూరియా కసకోమిక యో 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 అనొచ్చు. దీని తర్వాత ఫ్లీస్ అని వస్తుంది.
వేసుకో దాని మీదనే.
ఇది నాకు రాదు, ఇది నా సైజ్, ఇది నేను తీసుకోలే. సో నేనేం తీసుకోవాలంటే నాకు చలి కొంచెం తట్టుకోగలను, ప్లస్ నాకు వింటర్ జాకెట్స్ చాలా ఉన్నాయి. సో దీని మీద నేనేం చేస్తానంటే ఫ్లీస్ వేసుకోకుండా ఇది వేసుకోవాలి. యాక్చువల్గా ఫ్లీస్ కాకుండా మనం ఉలన్ క్లాత్స్ వేసుకోవచ్చు. సో స్వెటర్ జాకెట్స్ నాకు ఉన్నాయి, అది వేసుకుంటారు, అది నాకు పట్టదు, నా సైజ్. సో దాని తర్వాత ఇది థర్డ్ లేయర్. ఇప్పుడు -8 -10 అంటుంటే ఈ థర్మల్ ప్లస్ ఆ ఫ్లీసు ఇది కలిపితేనే -8 డిగ్రీస్ వరకు ఆపుతుంది.
వేసుకో.
అంతేగాని ఇదొక్కటే వేసుకుంటే ఆపదు అని చెప్పారు కూడా. సో అందుకే ఇలా తీసుకున్నాను. సో ఇది ఫైనల్ అన్నమాట. ఇది ఫైనల్. క్యాప్ కూడా ఉంది. గ్లౌస్ ఇంకా కట్టే చేయలే, రెండు వేసుకుందాం అనుకుంటా. యో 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 యో
ఆ! కొన్ని ఫోజులు అట్లా పెట్టు. వీడియో అదే ఫోటోకు.
ఇది అన్నమాట ఫైనల్ లుక్. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇదైతే ఉడక తప్పేస్తుంది. సో ఓవరాల్ ఇది అనమాట. సో -5 -8 వరకు ఇది ఆపుతుంది. మనం వెళ్ళే ప్లేస్ బట్టి I mean ఇంకా -15 -20 కూడా ఉంది, మనకంత అవసరం లేదు.
ఇది ఫ్రెండ్స్ ఓవరాల్. సో యాక్చువల్లీ మనాలి పోకముందే మనం వీడియో తీస్తున్నాం. మళ్ళీ వచ్చి ఇంకా లేక అప్పుడు వీడియోస్ తీస్తాము. ఎనీవే, మనం వెళ్ళే జనవరి 23 వచ్చాక ఈ వీడియో అన్నీ ఒక్కొక్కటి పోస్ట్ చేస్తాం. Until then, see you all. Okay, yeah. Bye.